ఎంతో అందమైన ఒక పెద్ద పచ్చని అడవి ఉండేది. పగలు పక్షుల గానంతో మారుమ్రోగేది. రాత్రిపూట గాలి వీచే శబ్దం సంగీతంలా వినిపించేది. ఆ అడవిలో ఎన్నో జంతువులు సంతోషంగా జీవించేవి. కానీ ఒక్కోసారి మనుషులు అడవిలోకి వచ్చి శాంతిని భంగం చేసేవారు. జంతువులు అన్నీ కలిసి తమ జ్ఞాపకాలు పంచుకుంటాయి. అలా మొదటిగా సింహం మాటలు వినిపించాయి. అది గర్జిస్తూ,
ఈ అడవి నా ఇల్లు. అందరూ నన్ను రాజు అంటారు. కానీ రాజుకి కూడా ఒంటరితనం వస్తుంది. నాకు స్నేహితులు కావాలి. ఈ అడవిలోని ప్రతి జంతువు నా కుటుంబంలా ఉండాలి.
సింహం రాజసంగా ఉన్నా ఆ గుండెలో మాత్రం స్నేహం కోసం తన తపనను చూపిస్తూ అలా నవ్వుతూ వెళ్ళిపోయింది. అదే సమయంలో ఆ తరువాత ఏనుగు అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. అలా వెళుతూ ఉన్న ఏనుగు తన జ్ఞాపకాలను కూడా పంచుకోవాలని అనుకుంటుంది. అలా నడుస్తూ ఒక పెద్ద చెట్టు కింద నిలబడి మెల్లగా ఇలా మాట్లాడుతుంది.
ఈ చెట్ల నీడలోనే నా చిన్ననాటి రోజులు గడిచాయి. అమ్మ నన్ను ఇక్కడే కాపాడింది. చెట్లు లేకపోతే మేము ఎలా బ్రతికేవాళ్ళం?
అని అంటుంది. ఏనుగు కళ్ళలో చెట్లంటే కృతజ్ఞత కనిపించింది. అలా అది వెళ్ళిపోయింది. ఆ తరువాత కోతి అల్లరి మొదలుపెట్టింది. కోతి కూడా తన జ్ఞాపకాలను పంచుకోవాలని అనుకుంటుంది. అది ఒక కొమ్మ నుండి ఇంకో కొమ్మకు ఊగుతూ, దూకుతూ, నవ్వుతూ ఉంటుంది. అలా చేస్తూ ఉయ్యాల ఊగుతూ అడవి గురించి ఇలా మాట్లాడుతుంది.
అడవి లేకపోతే నా ఉయ్యాల ఊగే కొమ్మ ఎక్కడ ఉంటుంది? నా ఆటలు, నా అల్లరి ఇవన్నీ ఇక్కడే కదా సరదాగా ఉంటాయి.
అని అంటూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. కోతి మాటలు వినగానే జంతువులన్నీ చిరునవ్వు చిందించాయి. ఇక అదే రోజు సాయంత్రం కావడంతో చీకటి పడింది. అడవి అంతా ఎంతో ప్రకాశవంతంగా కనిపించింది. అదే సమయంలో ఒక గుడ్లగూబ నెమ్మదిగా ఎగురుకుంటూ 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 వచ్చి ఒక కొమ్మ మీద వాలింది.
అది.
కూడా దాని జ్ఞాపకాలను పంచుకోవాలని నిర్ణయించుకొని ఇలా మాట్లాడుతుంది.
రాత్రి శబ్దం నాకు సంగీతం లాంటిది. కానీ ఒక్కోసారి మనుషుల గొడవలు, వేటగాళ్ళ శబ్దాలు వినిపిస్తే నా హృదయం వణికిపోతుంది.
అని బాధగా అంటుంది. అది చెప్పిన వెంటనే వాతావరణం కాసేపటికే నిశ్శబ్దమైంది.
ఆ.
తర్వాత జింక అటూ ఇటూ గెంతుతూ పరిగెత్తుతూ ఉంటుంది. గాలి తాకిన చెవులు లేపి పరిగెత్తుతూ ఇలా అంది.
అడవిలో పరిగెత్తడం నాకు స్వేచ్ఛ, కానీ వేటగాళ్ళ అడుగులు వినిపిస్తే నా గుండెలు గుబులు గుబులుగా అనిపిస్తుంది. ఈ అడవిని నేను ప్రేమిస్తున్నాను, కానీ అదే అడవి నాకు భయాన్ని కూడా ఇస్తుంది అని అంటుంది. ఇక చివరిగా ఒక చిలుక తన రెక్కలతో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి కొమ్మ మీద వాలి తన జ్ఞాపకాలను కూడా పంచుకోవాలని అనుకుంటుంది. ఉదయం మొదలవగానే తన గానంతో చెట్లతో కలిసిపోయేది. అప్పుడు చిలుక ఇలా అంటుంది.
ఈ అడవి లేకపోతే నా పాటలకు ప్రతిధ్వని ఎవరు ఇస్తారు? ఎవరు వింటారు?
అని అంటుంది. అది కొమ్మపైన కూర్చొని చెప్పిన మాటలన్నీ కూడా జంతువులన్నీ ఒకే చోట చేరి విని ఒకే భావంలో లీనమైపోయాయి. అంతిమంగా అన్ని జంతువులు ఒకే చోట చేరి ఒకే నిర్ణయం తీసుకున్నాయి. అన్ని జంతువులు కలిసి ఇలా మాట్లాడుకుంటాయి. మనందరికీ ఈ అడవి ఒక ఇల్లు, ఇది లేకపోతే మనం ఎక్కడ ఉండాలి అని మాట్లాడుకుంటూ మన గానం మనుషుల చెవులకి చేరాలి, వారు కూడా అడవిని రక్షించాలి అని అంటూ ఉంటాయి. జంతువులన్నీ కలిసి ఇలా మాట్లాడతాయి. అడవి మన ఇల్లు, దీన్ని కాపాడుకునే బాధ్యత మనదే అంటాయి. సో ఫ్రెండ్స్, ఈ story మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.